మనము పూజల వల్ల చేస్తున్నాయి, రాతి గుళ్ళ పూజలు చేస్తున్నాం మనం. అవు, ఆ రాళ్ళల్లో ఏం లేదు. అరే రాతి గుళ్ళ పూజలు చేసిన దానికంటే ఆత్మ సేవలు చేయి, ఆత్మరాముల పూజ చేయండి జనులార మీరు ఆత్మనాథం ఏకమెరగండి. ఆత్మరాముల పూజ చేయండి. మనం ఏ రాళ్ళ పూజ చేస్తున్నాం? ఆ రాళ్ళకేమన్నా తెలిసిందా? అవు, ఆ రాళ్ళకేమన్నా తెలిసా? నువ్వు నిలబెట్టిన రౌతావు, మీరు దేవుడు అంటున్నా మేము రావుతాం అంటావు. అది ఆ రౌతుకి ఈ రౌతుకి ఏం పరకున్నది? మన ఇంత దర్వాజాల కూర్చుండబెట్టిన రౌతుకు ఆ రౌతుకి ఏం పరకున్నది? చంద్రం పరకున్నది. చంద్రం అంత తాకతున్నదా? చంద్రం అంత తాకుతున్నదా? ఇవి అన్నీ మనము నిలబెట్టుకునే భాగ్యాన్ని నిజమైన కత్ దేవుడు అనేవాడే జీవుడు. అందుకు జీవుల సేవ పూజ దేవుంది, జీవుల సేవ చేయి, అదే దేవుని పూజ అవుతున్నది. మన జీవుల సేవకు అయిపోతున్నామా? అరే తల్లిని తండ్రి అంటలేము, తండ్రిని తండ్రి అంటలేము. అటు కాశీలో పోయి దానాలు చేస్తున్నారు, తిరుపతిలో ఉండిలో పోయి బసలు కుమ్మరిస్తున్నాం. ఉన్నాయా మన దగ్గర ఏమన్నా దిమాగు ఉన్నాయా?
పిల్లలు కుంటల వారిస్తున్నారు.
అందుకు ఒక్కోడు మన వాట్సాప్లో దోలేసిండు. అది ఎట్లా ఉన్నాయి నేను ఏం చేస్తున్నా, బయట దేశం పోయి డబ్బులు సంపాదించిండట, తిరుపతి ఉండిలో పోసి గుమ్మరిచ్చిండట. కానీ పె పెంచిన తల్లిదండ్రికి అన్నం పెట్టరట, రాళ్లకు మొక్కుతున్నాడు. ఇవన్నీ ఏం కథలు ఇవన్నీ? అందుకు తెలుసుకోలేగా ఎప్పటిదాకా మరి కళ్ళు మూసుకొని పోదాం మనగా. అవు, పొద్దుతే కొద్దిగా ఉన్నది, కొద్ది నమ్మకం లేదు.
పగచారణ ఇంకేం
కొద్దిగానున్నది పొద్దు, నువ్వు ఎప్పుడు చేరేవు మొద్దు. అందుకు ఎల్లెల్ల ఎల్ల తెలుసుకొని మన కథని ఒడగొట్టుకోవాలి. ఇళ్ళకటి పడదు ఈ కథ, ఓ సచ్చిదాకా పడది. ఈ కర్మకాండాలు పూజలు పాటలు ఇవన్నీ సచ్చిదాకా పడాయి. నీ అంత అన్న ఏం నీకు ఏం దొరికేది కాదు, ఉత్త సామాన్య అవుతున్నాయి కానీ నీ కళ్యాణం ఏం లేదు. గుడి చెప్పిండా? రాళ్ళల్లో దేవుడు ఉన్నాడు గుడి చెప్పిండా నీకు? మరి నువ్వు నువ్వు గురి చేసినావు కదా, గురి చేసి ఇంకా ఎటు పోతున్నావు మరి?
అవు
గురు కూడా అంతే చెప్పిండుగా, రాళ్ళను పూజించకరా నీళ్ళలో మునిగిన లేదురా.
మరి అలా అంత సై చెప్తున్నాము, మనం ఎటు పోతున్నాం?
ఎట్లనో మరి
అవి తెలనోళ్ళ కోతానకు బాబా. అది ఏమున్నాయి?
తెలుగు
కానోని కానోని పని కాదు, అయినోని పని కాదు, తొమ్మిదో తంట మీద ఎక్కినోని పని కాదు అది.
కాదు.
జీవుల సే సేవ పూజ దేవుని హితము భావన స్మరణది. దేవుని నామస్మరణ అనేది నీ మనసుల కపటముంచకు ఒక జీవుని మీద, అన్ని నింద చేయకు, అని బద్ది చేయకు, అని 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 నీ సుఖం కలిగజేసేదాన్ని నీ అన్న భావన ఉంచు, మనసు శుద్ధం ఉంచు. ఇది దేవుని నామస్మరణ. ఇక మన నామాలు తలుచుకున్నాం, నామాలు తలుస్తున్నాం మనము. ఏ వాళ్ళ నామాలు తలుస్తున్నావు? దేవుంది. దేవుడు ఎక్కడున్నాడు?
మందిరం.
మరి నీది నువ్వు తలుచుకుంటావా? దేవుడైతే తనలోనే ఉన్నాడని అందరు చెప్తున్నారు. మరి నీ నామం నువ్వు తలుచుకుంటావా?
తలుచుకుంటలేడు.
మరి వాళ్ళ నామం తలుస్తున్నావు, ఇంకొకడు ఉన్నాడు, అటు పోతున్నావు. అది పోయి ఆనే ఆనే అంతా ఆనే ఇదైపోతుంది.
ఆన్నే గపాలత్తున్నది.
అవు.
అందుకే ఆడి జాడను తెలియకున్నారు మానవులంతా, జాడ తెలియక మునుగుతున్నారు.
అంతే మరి సంతుల వాక్యం బరబ్బరున్నాయి పోయి ఆలల కోట్లే. రాజుకి ప్రజలే దేవుడు, ప్రజలకు ఆ రాజే దేవుడు. చూడు, రాజున్నాడు, రాజు మనకు దేవుడు, రాజు మనకు దేవుడు.
ప్రజలకు
ఎట్లా మనకు దేవుడు అయింది రాజు? అరే మన కిందిలోని ఇల్లు ఇస్తున్నాడు, అవు ఇంతందుకు బియ్యం ఇస్తున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు, ఇంకేం కావాలా? అందుకు సుఖం కలిగజేస్తున్నాడు, అది దేవుడు. మరి ప్రజలకు ఆ రాజే దేవుడు, రాజుకి ప్రజలే దేవుడు.
ప్రజలే దేవుడు.
మన ప్రజల దేవుడు.
మరి రాజుకు మనం దేవుళ్ళం. మనం పంటలు పండిస్తేనే అది తింటున్నారు.
తింటున్నాడు.
నోట్లు తింటారా, బంగారు మింగుతారా? అవు.
కరెక్టే.
పండిస్తేనే కదా తింటాం.
మనం పండిస్తేనే తింటున్నాం.
అందుకు ప్రతి ఎన్నెన్ని ఆత్మలు ఇవన్నీ దేవుంది. వీళ్ళని దేవుళ్ళలాగా చూడు. ఎన్ని ఘటాలు ఉన్నాయి, ఎన్ని దేహాలు ఉన్నాయి, వీళ్ళ అన్నిట్ల దేవుడు ఉన్నాడు. వీళ్ళని దేవుళ్ళలాగా చూడు అన్నమాట మాది.
ఇక మనము ఇంట్లో దయ్యాలు చూస్తున్నాం, గుళ్ళే దేవుణ్ణి చూస్తున్నాం. దేవుణ్ణి గుళ్ళే చూస్తున్నాం, ఇంటికాడ దయ్యాల్ని చూస్తున్నాం మనం. అరే ఇంటికాడనే దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళ దేవుళ్ళలాగా చూడు. చూడు బావా, ఇప్పుడు మనం మందిరంకు పోతాం. ఇంకా ఎంత టైం దాకా మందిరము పోయి వస్తాం మనం? మందిరంలో ఎంత టైం దాకా ఉంటాం మనం? లే ఒక మాట చెప్పు, ఎంత టైం దాకా మందిరంలో ఉంటాం?
ఐదు పది నిమిషాలు.
ఐదు పది నిమిషాలు ఏ అర్ధ గంట,
అర్ధగంట ఉంటారు, ఐదు పది నిమిషాలు.
ఐదు పది నిమిషాలలో పోయేస్తాం.
సగం గంట ఉంటాం అనుకో. మంచిగా మందిరం దూరం ఉన్నా కానీ ఒక సగం గంట ఉంటాం మనం.
ముప్పై నిమిషాల.
అయితే నేనంట, మందిరంలో నువ్వు ఉన్నప్పుడు ఎంత శాంత చిత్తంతో పోతావు, స్నానం చేస్తూ శుద్ధమై ఏ కళంకం లేక ఏ మలం లేక.